నాకు జిల్లాకి తీసుకొని రావాలని ఉండింది, కానీ జిల్లాలో కూడా ఏదో ఒక లొకేషన్కి తీసుకొని రావాలి. ఆ లొకేషన్కి తీసుకొని రావాలనంటే చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడినప్పుడు ఆయన అన్నారు, మన ఎయిర్పోర్టు మూలపేట పోర్టు పక్కన పెట్టండి అని. కానీ అచ్చెన్నాయుడు గారు నేను మాట్లాడుకున్నాం, మన టెక్కలి నియోజకవర్గానికి పోర్ట్ ఉంది, మనకి ఎయిర్పోర్ట్ వస్తే మాత్రం అది పలాసకే మనం తీసుకొని వెళ్ళాలి, పలాసకే మనం అప్పచెప్పాలని ఆ రోజు అందరం కూడా నిర్ణయించుకొని మన ప్రాంతంలో పెట్టాలి. ఎందుకనంటే అది కేవలం ఈ రోజు ఏదో ఫ్లైట్లు ఎక్కి దిగడానికని కాదు, మన పిల్లల ఉద్యోగాల కోసం. ఎంతమంది తల్లులు ఎక్కడ ఉన్నారు, పిల్లలు చదువుకుంటున్నారు, వాళ్ళకు ఉద్యోగాలు లేవని ఎంత ఆరాటపడుతున్నారు మీరు అందరూ కూడా. నేను ఈరోజు ఎయిర్పోర్ట్లు అన్నీ కూడా తిరుగుతున్నాను, దేశంలో ఎక్కడెక్కడికో వెళ్తున్నాను. హైదరాబాద్ వెళ్ళినా, బెంగళూరు వెళ్ళినా, ఢిల్లీ వెళ్ళినా మన పలాస కుర్రాళ్ళు, ఇచ్చాపురం కుర్రాళ్ళు, శ్రీకాకుళం కుర్రాళ్ళు అక్కడందరూ కూడా పనిచేస్తున్నారు. అన్నా ఎప్పుడు నువ్వు కడతావు ఎయిర్పోర్ట్ అక్కడికి, మేము ఇక్కడ వదిలేసి మా ఇంటి దగ్గరే మా అమ్మ నాన్న దగ్గర ఉండి ఆ ఎయిర్పోర్ట్లో పనిచేసుకుంటామని ఎంతో మంది వేలాది మంది ఈ రోజు ఎదురు చూస్తున్నారు. మరి వాళ్ళందరికీ కూడా మనం న్యాయం చేయాలా వద్దా అని పలాస ప్రజలందరికీ కూడా అడుగుతున్నాను. దానికోసం మీరు